Hi friends, welcome to my channel. ఈరోజు మనం వీడియోలో ఎంతో రుచిగా ఉండే బటర్ చికెన్ ఫ్రై ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. అలాగే వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ముందుగా ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీనిలో సన్నగా పొడవుగా కట్ చేసిన 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలను వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. మనం ఈ ఉల్లిపాయ ముక్కలను హై ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత లవంగాలు 3, ఒక అంగుళం దాల్చిన చెక్క, యాలకులు 3, బిర్యానీ ఆకు వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీనిలో సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి మనం ఫ్లేమ్ను సిమ్లో ఉంచి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం తీసుకున్న హాఫ్ కిలో చికెన్ను వేసుకోవాలి. నేను చికెన్ను బోన్స్తో పాటుగా తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే బోన్లెస్ చికెన్ అయినా తీసుకోండి. ఇలా చికెన్ మొత్తం వేసిన తర్వాత బాగా మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుకోండి. తర్వాత దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మరొకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టి సిమ్లో ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకోండి. ఇప్పుడు మూత తీసి దీనిలో 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మరొకసారి కలుపుకోండి. తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు సిమ్లో వాటర్ అంతా మొత్తం ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా వాటర్ మొత్తం అయిపోయిన తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ పెరుగు వేసి మరొకసారి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి మొత్తం అంతా కలుపుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మనకు ఈ చికెన్ ఫ్రై చేసుకోవడానికి కొంచెం టైం తీసుకుంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా మొత్తం అంతా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి ఉంచిన ఫ్రైడ్ ఆనియన్స్ వేసి మొత్తం అంతా కలుపుకుని మరొక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
చివరగా 2 టేబుల్ స్పూన్ల బటర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసి కలుపుకోవాలి. మీ దగ్గర ఉంటే కనుక ఫ్రెష్ క్రీమ్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసిన తరువాత చివరగా కొత్తిమీర వేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. చూసారుగా, ఎంతో టేస్టీగా ఉండే మన బటర్ చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చూసారుగా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.